గణేష్ ఉత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో ఉత్సవ మండపాలు, పందిళ్లు ఏర్పాటు చేసే ప్రజల సౌకర్యార్థంగా ప్రభుత్వం సింగిల్ విండో విధానాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, అనుమతుల కోసం కమిటీ నిర్వాహకులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా సింగిల్ విండో విధానాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట డీఎస్పీ జి చెంచుబాబు తెలియజేశారు. వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించిన సింగిల్ విండో క్లియరెన్స్ విధి విధానాలపై వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో వినాయక ఉత్సవాలను జరుపుకునేందుకు కమిటీ నిర్వాహకులు వివిధ కార్యాలయాల నుండి ఎన్ఓసి పత్రాలను తీసుకోవాల్సి ఉండేదన్నారు. అయితే ప్రభుత్వం అనుమతుల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా సింగిల్ విండో క్లియరెన్స్ విధానాన్ని తీసుకురావడం జరిగిందన్నారు. ఉత్సవ కమిటీ సభ్యులు ఈ విధానాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
కనుక అప్లో అప్లోడ్ చేసుకునేటట్టయితే పోలీస్, రెవెన్యూ, ఫైర్, ఎలక్ట్రిసిటీ ఇట్లా రకరకాల అన్ని డిపార్ట్మెంట్లు దాంట్లో ఉండి ఎవరికి సంబంధించిన వాళ్ళ ప్లేసెస్ విజిట్ చేసుకున్న తర్వాత ఆ, దానికి అమౌంట్ ఎంత అయితే పే చేయాలో దాంట్లో పే చేసేస్తే ఆ, ఒకే సింగిల్ విండో పద్ధతి ద్వారా వాళ్ళకి పర్మిషన్ వచ్చేసిద్ది. ఆ పర్మిషన్ వచ్చినప్పుడు ఒక క్యూఆర్ కోడ్ కూడా ఇస్తారు. ఆ క్యూఆర్ కోడ్ని ఆ విగ్రహం దగ్గర ఐడల్ ప్లేస్లో అంటించి పెట్టుకుంటే వచ్చి ఏ ఆఫీసర్ వచ్చినా కానీ దాన్ని విజిట్ చేసుకుంటే వెదర్ పర్మిటెడ్ are not అనేది దాంట్లో తెలుస్తూ ఉంటుంది. సో దీన్ని ఆ, ఈ అవకాశాన్ని అన్ని అందరూ ఆర్గనైజర్స్, పెండాల్ ఆర్గనైజర్స్ అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీని మీద ఏమైనా డౌట్స్ ఉండేటట్లయితే ఆ, దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ కానీ ఇన్స్పెక్టర్స్ కానీ కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.